అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం పాండవులకు అక్షయ పాత్ర ఎలా లభించిందో తెలుసుకుందాం. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, శౌనకుని యొక్క ఉపదేశం విని ధర్మరాజు పురోహితుడైన ధౌమ్యుని వద్దకు వెళ్ళి తన తమ్ముళ్ళందరూ వింటూ ఉండగా అతనితో, దేవా, వేదాలలో నిష్ణాతులైన బ్రాహ్మణులు నాతో పాటు వచ్చారు. వారిని పోషించడానికి తగిన ధనం లేక నేను చాలా బాధలు పడుతున్నాను. వారిని నేను పోషించను లేను, విడిచిపెట్టను లేను. ఈ పరిస్థితులలో నేను ఏమి చేయాలో దయచేసి చెప్పండి అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు యొక్క మాటలు విని ధౌమ్యుడు యోగ దృష్టితో ఈ విషయమై కొద్దిసేపు ఆలోచించాడు. తర్వాత ధర్మరాజుతో, ధర్మరాజా, సృష్టి ప్రారంభంలో ప్రాణులన్నీ ఆకలితో అలమటించేటప్పుడు సూర్యభగవానుడు దయతో తండ్రి వలె తన కిరణాలనే కరాలతో భూమి యొక్క రసాన్నంతా లాగివేసి మరల దక్షిణాయన సమయంలో అందులో ప్రవేశించాడు. ఈ విధంగా అతడు క్షేత్రాన్ని సిద్ధం చేయగా చంద్రుడు దానిలో ఔషధుల బీజాలను వేశాడు. అవే ఫలించి అన్నంగా ఉత్పత్తి చెందింది. ఆ అన్నంతోనే ప్రాణులన్నీ తమ ఆకలిని తీర్చుకుంటున్నాయి. ధర్మరాజా, దీని అర్థం ఏమిటంటే సూర్యుని యొక్క దయ వలన అన్నం పుడుతోంది. సూర్యుడే సమస్త ప్రాణులను రక్షిస్తున్నాడు. అతడే అందరికీ తండ్రి. కాబట్టి నీవు అతనిని శరణుజొచ్చి అతని దయ వలన బ్రాహ్మణులను పోషించు అని ఉపాయం చెప్పాడు. సూర్య ఆరాధన ఎలా చేయాలో చెబుతూ ధౌమ్యుడు, నేను సూర్యుని అష్టోత్తర శతనామాలు చెబుతాను, సావధానంగా విను. సూర్య, ఆర్యమ, భగ, త్వష్ట, పూష, అర్క, సవిత, రవి, గభస్తిమాన్, అజ, కాల, మృత్యు, దాత, ప్రభాకర, పంచభూత స్వరూప, సోమ, బృహస్పతి, శుక్ర, బుధ, మంగళ, ఇంద్ర, వివస్వాన్, దీప్తాంశు, శుచి, సౌరి, శనైశ్చర, బ్రహ్మ, విష్ణు, రుద్ర, స్కంద, యమ, వైద్యుతాగ్ని, జఠరాగ్ని, ఐంధనాగ్ని, తేజస్వతి, ధర్మధ్వజ, వేదకర్త, వేదాంగ, వేదవాహన, సత్య, త్రేత, ద్వాపర, కలి, కళ, కాష్ట, ముహూర్త, క్షప, యామ, క్షణ, సంవత్సరకర, అశ్వత్థ, కాలచక్ర, విభావసు, శాశ్వత పురుష, యోగి, వ్యక్త, అవ్యక్త, సనాతన, కాలాధ్యక్ష, ప్రజాధ్యక్ష, విశ్వకర్మ, తమోనుద, వరుణ, సాగర, అంశ, జీమూత, జీవన, అరిహో, భూతాశ్రేయ, భూతపతి, సర్వలోక నమస్కృత, స్రష్ట, సంవర్తక, వాహిని, సర్వాది, అలోలుప, అనంత, కవల, భాను, కామద, సర్వతోముఖ, శయ, విశాల, వరద, సర్వధాతు నిషేచిత, మన, సువర్ణ, భూతాది, శీఘ్రగ, ప్రాణధారక, ధన్వంతరి, ధూమకేతు, ఆదిదేవ, ఆదిపుత్ర, ద్వాదశాత్మ, అరవిందాక్ష, మాతృపితృ పితామహ స్వరూప, స్వర్గద్వార, ప్రజాద్వార, మోక్షద్వార, త్రివిష్టప, దేహకర్త, ప్రశాంతాత్మ, విశ్వాత్మ, విశ్వతోముఖ, చరాచరాత్మ, సూక్ష్మాత్మ, మైత్రేయ, కరుణాన్విత అనే 108 నామాలు. అమిత తేజుడు, స్తుతింపదగినవాడు అయిన సూర్యుని యొక్క నామాలు. బ్రహ్మ స్వయంగా సూర్యుణ్ణి స్తుతించాడు. ఈ పేర్లను పఠిస్తూ సూర్యునికి ఈ రీతిగా నమస్కరించాలి. సమస్త దేవతలు, పితరులు, యక్షులు సేవించునట్టి, అసురులు, రాక్షసులు, సిద్ధులు నమస్కరించునట్టి, పుటం పెట్టబడిన బంగారంతో అగ్నితో సమానమైన కాంతి కలిగినట్టి సూర్యభగవానుని నా హితం కోరి నమస్కరిస్తున్నాను. సూర్యోదయ సమయంలో ఏకాగ్ర మనస్కుడనై ఈ స్తోత్రాన్ని పఠించే మానవునకు స్త్రీ పుత్ర ధనరత్న రాశులు లభించడమే కాకుండా పూర్వజన్మ స్మృతి, ధైర్యము, చురుకైన బుద్ధి కలుగుతాయి. పవిత్రుడై శుద్ధమై ఏకాగ్రమైన మనస్సుతో సూర్యభగవానుణ్ణి స్తుతిస్తే సమస్త శోకాలు తొలగిపోతాయి, అభీష్ట వస్తు సిద్ధి కలుగుతుంది. పురోహితుని మాటలు విని జితేంద్రియుడు దృఢవ్రతి అయిన ధర్మరాజు శాస్త్రోక్త వస్తువులతో సూర్యారాధన తపస్సు చేశాడు. అతడు స్నానం చేసి సూర్యునికి ఎదురుగా నిలబడి ఆచమన ప్రాణాయామాలు చేసి సూర్యుణ్ణి ఈ విధంగా స్తుతించాడు. సూర్యదేవ, నీవు జగచ్చక్షువవు, సమస్త ప్రాణులకు ఆత్మవు, మూల కారణానివి. సదాచార కర్మనిష్ఠులు, సాంఖ్యులు, యోగులు చివరికి నిన్నే పొందుతారు. ముముక్షువులకు ఆశ్రయము ఇచ్చేవాడివి, మోక్షద్వారానివి నీవే. సమస్త లోకాలను ధరించి ప్రకాశింపచేస్తూ పవిత్రం చేస్తూ నిస్వార్థంగా పోషిస్తున్నావు. ఇంతవరకు ఎంతో మంది గొప్ప ఋషులు మిమ్మల్ని పూజించారు. ఇప్పటికీ వేదజ్ఞులైన బ్రాహ్మణులు శాస్త్రోక్తమైన మంత్రాల ద్వారా ఆయా సమయాల్లో మిమ్మల్ని ఆరాధిస్తూనే ఉన్నారు. సిద్ధ, చారణ, గంధర్వ, యక్ష, గుహ్యక, పన్నగులు మీ నుండి వరం పొందాలనే కోరికతో మీ దివ్యరథం వెన్నంటి నడుస్తూ ఉంటారు. 33 దేవతలు, విశ్వదేవతలు మొదలైన దేవగణాలు, ఉపేంద్రుడు, మహేంద్రుడు కూడా మిమ్మల్ని ఆరాధించడం వల్లనే సిద్ధులయ్యారు. విద్యాధరులు కల్పవృక్షపు పూలతో మిమ్మల్ని పూజించి సఫల మనోరథులయ్యారు. గుహ్యకులు, దేవతలు, పితరులు, మనుష్యులు అందరూ మీ పూజ వల్లనే గౌరవాన్వితులు అవుతున్నారు. అష్టవసువులు, 49 మరుద్గణాలు, ఏకాదశ రుద్రులు, సాధ్యగణాలు, వాలఖిల్యులు మొదలైన వారందరూ మీ ఆరాధన వల్లనే శ్రేష్ఠులయ్యారు. బ్రహ్మలోకం నుండి భూలోకం దాకా అన్ని లోకాలలోనూ మిమ్మల్ని మించిన ప్రాణి లేదు. గొప్ప గొప్ప శక్తిశాలులు ప్రపంచంలో ఉన్నా గాని వారంతా మీ కాంతి ముందు, ప్రభావం ముందు నిలువలేరు. జ్యోతిర్మయ పదార్థాలన్నీ నీలోనివే. జ్యోతిస్వరూపుడవు. సత్యం, సత్వం మొదలైన అన్ని సాత్విక గుణాలు మీలోనే ఉన్నాయి. అసురుల గర్వాన్ని అణచివేసే విష్ణువు యొక్క చక్రం నీ అంశతోనే నిర్మించబడింది. మీరు గ్రీష్మ ఋతువులో మీ కిరణాల ద్వారా సమస్త ఔషధాలను, రసాలను, ప్రాణుల యొక్క తేజస్సును లాగివేసి తిరిగి వర్షాకాలంలో ప్రసాదిస్తారు. వర్షాకాలంలో మీ కిరణాలనే తపింపచేస్తూ, మండింపచేస్తూ గర్జిస్తూ ఉంటాయి. అవే మెరుపులుగా మెరుస్తాయి, మేఘాలై వర్షిస్తాయి. శీతాకాలంలో వణికిపోయే మనుష్యులకు అగ్ని వలన కానీ, దుప్పట్లు కంబళ్ళ వలన కానీ లభించని సుఖం మీ కిరణాల వల్లనే లభిస్తుంది. మీ కాంతి భూమి మీది 13 ద్వీపాలను ప్రకాశింపచేస్తుంది. ఎవరి సహాయం లేకుండానే ముల్లోకాలకు మేలు చేకూరుస్తూ ఉంటారు. మీ ఉదయమే లేకపోతే సమస్త జగత్తు అంధకారమయమే. ఎవరూ కూడా ధర్మార్థకామ సంబంధమైన పనులు చేయలేరు. బ్రాహ్మణాది ద్విజుల యొక్క సంస్కారం, యజ్ఞం, మంత్రాలు, తపస్సు, వర్ణాశ్రమోచిత కర్మలు మీ దయ వలనే జరుగుతున్నాయి. 1000 యుగాలు బ్రహ్మకు ఒక దినం. దానికి ఆద్యంతాలు కల్పించేవాడవే నీవు. మనువు, మనుపుత్రులు, జగత్తు, మనుష్యులు, మన్వంతరాలు, బ్రహ్మ మొదలగు సమర్థులకు కూడా నీవే స్వామివి. ప్రళయకాలంలో నీ క్రోధం వలననే సంవర్తకాగ్ని పుట్టి ముల్లోకాలను దహించి తిరిగి నీలో లీనమైపోతుంది. మీ కిరణాల వల్లనే రంగురంగుల ఇంద్రధనస్సు, మేఘాలు, మెరుపులు పుడుతున్నాయి, నశిస్తున్నాయి. 12 రూపాలతో ద్వాదశాదిత్యుల పేర్లతో ప్రసిద్ధి చెందినది మీరే. ప్రళయకాలంలో సమస్త సముద్రాల నీటిని మీ కిరణాల ద్వారా శోషింపజేస్తారు. ఇంద్ర, విష్ణు, రుద్ర, ప్రజాపతి, అగ్ని, సూక్ష్మ మనస్సు, ప్రభువు, శాశ్వత బ్రహ్మ మొదలైనవన్నీ మీ నామములే. మీరే హంసుడు, సవిత, బాణుడు, అంశుమాలి, వృషాకశి, వివస్వంతుడు, మిహిరుడు, పూషుడు, మిత్రుడు, ధర్మము. మీరే సహస్రరశ్మి, ఆదిత్యుడు, తపనుడు, గోపతి, మార్తాండు, అర్కుడు, రవి, సూర్యుడు, శరణ్యుడు, దినకరుడు. మీరే దివాకరుడు, సప్తసప్తి, ధామకేశి, విరోచనుడు, ఆశుగామి, తమోఘ్నుడు, హరితాశ్వుడుగా పిలువబడుతున్నారు.
సప్తమి లేదా షష్ఠి తిథి నాడు భక్తి శ్రద్ధలతో మీ పూజ చేసి నిరహంకారుడైన వానికి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అనన్య చిత్తంతో మీ పూజలు నమస్కారాలు చేసిన వానికి ఆదివ్యాధి విపత్తులు బాధించవు. మీ భక్తులు ఏ రోగములు లేనివారై పాప విముక్తులై సుఖంగా చిరకాలం జీవిస్తారు. అన్నదాత, నేను శ్రద్ధతో అందరికీ అన్నం పెట్టి ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నాను. నాకు అన్నం కావాలి. మీరు దయచేసి నా కోరిక తీర్చండి. పిడుగులు మెరుపులు కల్పించే మీ పాదాల వద్ద ఉండే మాఠరుడు, అరుణుడు, దండుడు మొదలైన వారికి నేను నమస్కరిస్తున్నాను. క్షుభ, మైత్రి, అన్యభూత మాతలకు కూడా నేను ప్రణమిల్లుతున్నాను. వారు శరణాగతుడైన నన్ను రక్షించుదురుగాక అని ప్రార్థించాడు. ధర్మరాజు ఈ రీతిగా భువన భాస్కరుడైన అంశుమాలిని స్తుతించగా అతడు ప్రసన్నుడై అగ్నివలే దేదీప్యమానంగా శుభరూపంతో అతనికి దర్శనమిచ్చి, యుధిష్ఠిరా, నీ కోరిక సిద్ధించుగాక. నీకు 12 ఏళ్ల పాటు అన్నదానం చేస్తున్నాను. చూడు, ఈ రాగి పాత్రను ఇస్తున్నాను. మీ ఇంట్లో వండుకున్న కొద్దిపాటి ఫలమూల శాకాదులైన చతుర్విధాహారాలు ద్రౌపది ఇందులోంచి వడ్డిస్తున్నంతసేపు అక్షయమవుతాయి. నేటి నుండి 14 సంవత్సరములలో నీకు నీ రాజ్యం లభిస్తుంది అని చెప్పి పాత్ర ఇచ్చి అంతర్ధానం అయ్యాడు. ఇంద్రియ నిగ్రహంతో ఏకాగ్రతతో ఏదైనా కోరుకొని ఈ స్తోత్రాన్ని పఠిస్తే సూర్యభగవానుడు అతని కోరికను తీరుస్తాడు. దీనిని పదే పదే విన్నా ధారణ చేసిన వారి వారి కోరికలను అనుసరించి పుత్రులు, ధనము, విద్య మొదలైనవి లభిస్తాయి. స్త్రీ పురుషులలో ఎవరైనా సరే 2 సమయాలలో దీనిని పఠిస్తే ఘోరాతి ఘోరమైన సంకటాల నుండి విముక్తి కలుగుతుంది. ఈ స్తుతి బ్రహ్మ నుండి ఇంద్రునికి, ఇంద్రుని నుండి నారదునికి, నారదుని నుండి ధౌమ్యునికి, ధౌమ్యుని నుండి యుధిష్ఠిరునికి ప్రాప్తించింది. యుధిష్ఠిరునికి దీని వలన అన్ని కోరికలు తీరాయి. ఈ స్తోత్రం పఠించడం వలన యుద్ధంలో విజయం, ధనప్రాప్తి, పాప విముక్తి కలగడమే కాక చివరిలో సూర్యలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. జనమేజయ, ఈ రీతిగా ధర్మరాజు సూర్యభగవానుని వలన వరం పొందాడు. అనంతరం వీటి నుండి బయటకు వచ్చి ధౌమ్యునికి నమస్కరించి తమ్ముళ్లను ఆలింగనం చేసుకున్నాడు. ఆ పాత్రను ద్రౌపదికి ఇచ్చాడు. వంట సిద్ధమయ్యింది. కొద్దిగా వండినప్పటికీ పాత్ర ప్రభావం వలన వృద్ధి చెందుతూ అక్షయం అవుతోంది. దాని ద్వారానే యుధిష్ఠిరుడు బ్రాహ్మణులకు అన్నం పెడుతున్నాడు. బ్రాహ్మణులు తిన్నాక తమ్ముళ్లకు పెట్టి యజ్ఞంలో మిగిలిన అమృతం వంటి అన్నాన్ని తాను తింటున్నాడు. అతని తర్వాత ద్రౌపది తింటుంది. అంతటితో ఆ పాత్రలోని అన్నం అయిపోతుంది. ఈ రీతిగా ధర్మరాజు అక్షయ పాత్రను పొంది బ్రాహ్మణుల కోరికను తీర్చాడు.
పర్వదినాలలో యజ్ఞాలు జరుగుతున్నాయి. ఈ రీతిగా కొన్ని రోజులు గడిచాక అందరితో అతడు కామ్యక వనానికి బయలుదేరాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.